Breaking news వింటున్నాం. సింహాచలం వరహాలక్ష్మి నరసింహస్వామి వారి చందనోత్సవంలో అపశృతి చోటు చేసుకున్నది. సింహాచలం అప్పన్న కొండపై సహాయ చర్యలకు ఆటంకం కలిగిందని చెప్పవచ్చు. 300 రూపాయల లైన్ గోడ కూలి భక్తులు మృతి చెందారు. తెల్లవారుజామున భారీ వర్షం నేపథ్యంలో విరగబడిన గోడ పోలీసులకు ఎన్డీఆర్ఎఫ్ టీం కలిసి మృతదేహాలు వెలికి తీస్తున్నారు. మరోపక్క వివిఐపి సేవలు తరలిస్తున్న సింహాచలం ఆలయ అధికారులు, భక్తుల భద్రతను గాలి కుదర సింహాచలం దేవస్థానం ఈవో. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నది. ఇప్పటికే 8 మంది మృతుల సంఖ్య బయటికి తీసినట్టు తెలుస్తూ ఉన్నది. సింహాచలం అప్పన్న కొండపై సహాయ చర్యలు ఆటంకం కలిగింది. భక్తులు లక్షల్లో కొండపైకి రావటం తీవ్రంగా ఇబ్బంది పడుతున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, వివిఐపి సేవలు తరలిస్తున్న సింహాచలం అధికారులు. ఏది ఏమైనా ప్రతి చందనోత్సవం నాడు ఇదొక దురదృష్టకరమైన సంఘటన. ముఖ్యంగా చందనోత్సవం నాడు ప్రతి ఏటా వర్షం వస్తుందనేది జరమెరగని నిజం. ఇది మరింత ముందస్తు ఏర్పాటు చేసి ఉంటే బాగుండని చెబుతూ ఉన్నారు. మరో ఐదుగురు రాష్ట్ర మంత్రులు సమాధానం చెప్పాలని దేవస్థానం ఇంజనీరింగ్ విభాగం అధికారులు గుట్టు బయట పెట్టాలని చెబుతూ ఉన్నారు. సింహాచలంలో నిజరూప దర్శనం సందర్భంగా భారీగా తరలి వస్తున్న భక్తులపై గోడ కూలి 8 మంది మృతి చెందడం బాధాకరమైన. బాధ్యులైన ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం, దేవాదాయ శాఖ ఇంజనీరింగ్ విభాగం నాసిరకం, పనులకు ఆటంకం, చివరకు అమాయక భక్తులు ప్రాణాలు తీసేయని తెలుస్తూ ఉన్నది. ఇటీవలి కాలంలో కట్టిన గోడ కొద్దిపాటి వర్షానికి కూలిపోవడం ఏమిటో, స్వామి నిజరూపంలో దర్శనమిద్దామని అర్ధరాత్రి ఆలయానికి వచ్చిన అమాయక భక్తులు ప్రాణాలు కోల్పోవడం ఏమిటో, రాష్ట్రంలో ఆలయాల్లో ఈ తరహా ఉత్సవాలు జరిగే సమయంలో ప్రమాదాలు ఎక్కువయ్యాయని ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించవలసిన అవసరం ఉందని చెబుతూ ఉన్నారు. కానీ ఏది ఏమైనా అమాయక ప్రజలు, అమాయక భక్తులు చనిపోవటం బాధాకరం. ఇది చందనోత్సవం రోజున ఎప్పుడు భారీగా వర్షం పడుతుందని తెలిసిన విషయమే. కానీ ఎట్లాంటి సమయంలో కూడా చూసుకోపోవటం ఏంటా అని చెప్పేసి అని అక్కడ భక్తులు గుర్రమంటున్నారు. లక్షల్లో భక్తులు రావటం తీవ్ర ఇబ్బంది పడుతున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, వివిఐపి సేవలు తరలిస్తున్న సింహాచలం అధికారులు, లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవం రోజు అపరిస్థితి చోటు చేసుకోవటం చాలా బాధాకరమని చెబుతూ ఉన్నారు. Thank you very much.